MFSN news కి స్వాగతం. ఉపాధ్యాయుల కోసం రోడ్డు ఎక్కిన విద్యార్థులు. మెదక్ జిల్లా చేగుంట, అక్టోబర్ పదమూడు. మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో గల స్పోర్ట్స్ స్కూల్ విద్యార్థులు ఉపాధ్యాయులు లేక ఆరు నెలల నుండి మాకు సిలబస్ కావడం లేదని గాంధీ చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించారు. మాకు ఆర్డీఓ వచ్చి మాకు న్యాయం చేయాలని విద్యార్థులు రాస్తారోకో నిర్వహించారు. విషయం తెలుసుకున్న చేగుంట పోలీసులు మీకు న్యాయం చేస్తానంటూ హామీ ఇవ్వడంతో రాస్తారోకో విరమించారు.
మేడం మీరు చెప్పారు ఓకే. ప్రిన్సిపాల్ మేడం ఏం చేస్తారు? ఏం కాలేదు వాళ్ళ వల్ల కూడా.
వస్తుందని ఈ రోజు కాకపోతే రేపు ఖచ్చితంగా వస్తుంది చెప్పిందా లేదా?
మేడం
ఆల్రెడీ స్వప్న మేడం స్టార్ట్ అయినారు.
కానీ ప్రూఫ్ కావాలా? సార్తోనే ప్రూఫ్ కావాలి.
కరెక్ట్ టైం ఇట్లా చేస్తారు అనుకోలేదు అసలు. ఆల్రెడీ వస్తున్నాక దానికి ఎందుకు చెప్పు మనం ఎక్కువ చేసుకోవడం సమస్యని.
తెలియదండి, రూల్స్ ప్రకారంగా తీసుకుంటారు, నార్మల్ గా తీసుకోవడానికి ఉండదు.
ఆరు నెలలకు ఏం చేసారు మేడం? ఆరు నెలలు అవుతుంది అమ్మాయి
ఆరు నెలల నుంచి అసలు మీ క్లాస్లే కాలేదా? టీచర్ లేదా? రాజేశ్వరి మేడం లేదా నాన్న?
అయితే చెప్తలేరా?
క్లాసెస్ ఎక్కడ ఆగలేదు సార్ అక్కడ
చూడండి ఎంత ఎట్లా చేస్తున్నా నాన్న మీరు.
మేడం అది హై వెయిటేజ్ సబ్జెక్ట్ మేడం. మాకు ఒక లెసన్ ఒక్కొక్క పీరియడ్ లో ఏమవుతుంది చెప్పండి. అది
స్కూల్ ఖరాబ్ అయితే కూడా మేడం సర్వీస్ చేశారు, సర్వీస్ చేశారా లేదా
టూ లెసన్స్
మీకు
నాన్న?
మేడం.
హాలిడేస్ టైంలో చేయలేదా?
ఆ సర్వీస్ చేశారు కానీ మాకు టీచరే లేదు అక్కడ. ఏం చేయాలి మేము ఉండి కూడా? టూ సబ్జెక్ట్ హై స్కోర్ అది మా లైఫ్ మేడం అది.
ఏం చేసారు మేడం? ఆరు నెలలు అవుతుంది అమ్మాయి
ఆరు నెలల నుంచి అసలు మీ క్లాస్లే కాలేదా? టీచర్ లేదా? రాజేశ్వరి మేడం లేదా నాన్న?
అయితే చెప్తలేరా?
క్లాసెస్ ఎక్కడ ఆగలేదు సార్ అక్కడ
చూడండి ఎంత ఎట్లా చేస్తున్నా నాన్న మీరు.
మేడం అది హై వెయిటేజ్ సబ్జెక్ట్ మేడం. మాకు ఒక లెసన్ ఒక్కొక్క పీరియడ్ లో ఏమవుతుంది చెప్పండి. అది
స్కూల్ ఖరాబ్ అయితే కూడా మేడం సర్వీస్ చేశారు, సర్వీస్ చేశారా లేదా నాన్న?
టూ లెసన్స్
మీకు హాలిడేస్ టైంలో చేయలేదా?
మేడం ఆ సర్వీస్ చేశారు కానీ మాకు టీచరే లేదు అక్కడ. ఏం చేయాలి మేము ఉండి కూడా? టూ సబ్జెక్ట్ హై స్కోర్ అది మా లైఫ్ మేడం అది. రోడ్డు మీద వచ్చిందంటే అర్థం చేసుకోండి.
ఇది ప్రాసెస్ కాదు నాన్న, దీనికి ఒక ప్రాసెస్ ఉంటే మీరు రాంగ్ చేస్తున్నారు నాన్న.
మేము మేడం ఎడ్యుకేషన్ సెక్రటరీ వచ్చి కూడా ఏం చేయలేరు మేడం.
ఇది తప్పు నాన్న, ఇది మీరు మీరు ఎంచుకున్న వే వే తప్పు, ఈ వే తప్పు అనేది ఏంటిది? ఎంత చెప్పినా వినట్లేదు.
బయలుదేరింది, వాళ్ళకి అది చెప్తే వినట్లేరు.
మిమ్మల్ని మభ్యపరచడానికి కాదు నాన్న, నిజమే అది. ప్రిన్సిపల్ మేడం ఇప్పుడే చెప్పారు, మీకు నిజం కాకపోతే మళ్ళీ వచ్చి కూర్చోండి, మేమే ఎంకరేజ్ చేస్తాము.
రాధిక మేడం ఆల్రెడీ ఫోన్ చేసిందంట, నిన్న ఆటో
మీరు మాట్లాడండి, కావాలంటే మాట్లాడండి.
మేడం ఇక్కడ రాదు మేడం, వచ్చేస్తాం. చాలా ఓపిక పట్టినాం మేము.
చేస్తున్నారు.
గవర్నమెంటే రామనండి, పడుకుందా గవర్నమెంట్ ఏమైనా? స్టూడెంట్స్ ఫ్యూచర్ నాశనం అవుతుంటే ఇక్కడ అక్కడ కూర్చొని రూల్ చేస్తున్నారండి. మరి ముందు ఆర్చోని రమ్మనండి, చూసుకుందాము.
ఆర్టీఓ మొత్తం మ్యాథ్స్ లెక్చరర్ కావాలి.
ఇక్కడ అడుగు పెడితేనే మేము స్కూల్లో అడుగు పెట్టేది. మేము గవర్నమెంట్ స్కూల్ నమ్ముకొని వచ్చింది ఎందుకు?
ఆరు నెలలకు మ్యాథ్స్ లెక్చర్ లేదంట.
తిని పడుకోవడానికా?
కాదు మేడం, మేము విని విని చాలా ఓపిక పట్టింది.
తొక్కల ఫెసిలిటీస్ మాకేమొద్దు, మాకు ముందు టీచర్స్ కావాలి. మా ఫ్యూచర్ ఇది. మేము ఫెసిలిటీస్ పట్టుకొని ఏమైనా అక్కడ ఊగుతామా? తినడానికి పడుకొని కాదు మేము హాస్టల్కి వెళ్ళింది.
లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ప్రెషర్ అయింది సార్ మాకు.
మా ఫ్యామిలీ ఇక్కడ కష్టాల్లో ఉంది.
లాస్ట్ టైం లో మ్యాథ్స్ మేడం వచ్చింది, day day and night day and night pressure కూడా day and night.
మా ఫ్యామిలీకి మా మీద చాలా నమ్మకం ఉంది, అర్థం చేసుకోండి. మేము చాలా pressure Last year pass అయినాం ఏదో ఒకటి. ఈ రోజు కూడా ఈ ఇయర్ కూడా ఇలాగేనా?
Last year second year second year కూడా ఫెయిల్ అవుతూ చాలా సార్ మేము.
గవర్నమెంట్ ఏమైనా పడుకుందా అక్కడ? స్టూడెంట్ లైఫ్నే పట్టించుకోవట్లేదు. తొక్కలో ఫెసిలిటీస్ అని ఏదేదో పంపిస్తారు మళ్ళీ. ఆ ఫెసిలిటీస్ కోసం మాకు మ్యాథ్ టీచర్ పంపితే చాలు, మేము కొంచెం తినైనా బతుకుదాం అక్కడ. హాఫ్ ఇయర్ అయిపోయింది ఈసారికి. మాకు జేఎంఎస్ అక్కడ ఏం ఫెసిలిటీస్ లేవు.
ఐపీకే ఎట్లేదు సార్ మాకు జేఈ మెయిన్స్ ఇంకా.
నువ్వు ఎందుకు వస్తున్నావు? నీకు ఎందుకు వస్తున్నావు? పిల్లలకి ఏమైనా జిమ్మారా? నువ్వు ఓడండి, నువ్వు ఓడు, నువ్వు ఓడు, నువ్వు ఓడివి, నువ్వు ఓడివి. పిల్లలకి ఏమైనా అయితే మేము జిమ్మారు, మేము ఉంటాం ఇక్కడ. మేము తీసుకుపోయి ముద్ర పెడతాం.
నా చెల్లెలు కాదా? నా అక్కలు కాదా? నా చెల్లెలు కాదా? నా కాదా?
వచ్చి పడాపడ గుంజుకోవడం కాదు, కాదు.
నువ్వు రాంగ్గా మాట్లాడొద్దు.
ఆ, ఏం రాంగ్ రాంగ్ మాట, మీరు రాంగ్ మాట్లాడుతున్నారు.
మీ ప్రాబ్లం ఏంటి సార్?
లోపల లోకపోయి
మీ ప్రాబ్లం ఏంటి? నాతో మాట్లాడు సార్. మీ ప్రాబ్లం ఏంటి? నాతో మాట్లాడు.
మాట్లాడడం లేదు. అప్పుడు
నేను మాట్లాడుతున్నా.
ఆయన వస్తున్నాడు, మేము
కాదు, మాకు అక్క చెల్లెలు ఎవరు కొట్టిర్రు? ఎవరు ఎవరు కొట్టిర్రు? ఇది పెద్ద న్యూస్ అవుతుంది ఇది.
ఏ అమ్మాయిలు, ఏ ఒక్క నిమిషం ఆగండి.
గవర్నమెంట్ చేసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు?
ఎవరినైనా నేను కొట్టానా ఇక్కడ? అక్కడ చూడండి మరి.
వీడియో ఉంది నా దగ్గర.
కొంచెమన్నా ఉండాలి అందరికి.
కొట్టండి కొట్టిందని
ఎవరినైనా కొట్టానా?
అలా నువ్వేం న్యూస్ ఛానల్? న్యూస్ ఛానలా? న్యూస్ ఛానలా? సిటీ ఛానల్ లోకల్ కాదు. ఇష్యూ చేస్తారు తప్ప నువ్వేం లేదు ఇక్కడ. ఆ పిల్లలు నాశనం చేస్తున్నారు.
ఆయన వస్తున్నాడు.
అట్లా కాదు, నువ్వు చూసింది చెప్పాలి, చూడండి చెప్పాలి కాదు. కాదన్నా, వాళ్ళని ఏం కొట్టము, తిట్టము, మేము వే ప్రకారమే మాట్లాడతాం. వాళ్ళ ప్రాబ్లం ఉంది, మేము సాల్వ్.
బతుకుదాం అక్కడ. హాఫ్ ఇయర్ అయిపోయింది ఈసారికి. మాకు జేఎంఎస్ అక్కడ ఏం ఫెసిలిటీస్ లేవు.
ఐపీకే ఎట్లేదు సార్ మాకు జేఈ మెయిన్స్ ఇంకా.
మేము మేము భయపడడానికి కాదు గురుకులంలోకి వచ్చింది. గురు- గురుకులం అనేది గవర్నమెంట్ది, మాకు రైట్ ఉంది అది అడగడానికి. ఆ గవర్నమెంట్ అయినా వాడి మనీ ఇవ్వట్లేదు, ప్రజల మనీ ఇస్తుంది సాలరీ. తొక్కలో ఏదేదో రక్షణ వాళ్ళది మళ్ళీ.
అశ్విని ఉంది.
గవర్నమెంట్ అయినా వాడి మనీ ఇవ్వట్లేదు, ప్రజల మనీ ఇస్తుంది సాలరీ. తొక్కలో ఏదేదో
ఆ ముగ్గురు మేడాలు ఏదో మాట్లాడుతున్నారు మా
సార్ ప్రూఫ్ కావాలా? సార్ తోనే ప్రూఫ్ కావాలి.
అవును మేడం,
కరెక్ట్ టైం.
ఇట్లా చేస్తారు అనుకోలేదు అసలు.
మేమే చూసుకుంటాం.
లాస్ట్ ఇయర్ కూడా ఇలానే లాస్ట్ టైం లో వచ్చి
అయిపోయింది.
మాకు
అక్కడ ప్రైవేట్ స్కూల్లో జేఎంఏ సబ్జెక్ట్ చెప్తుంటే మాకు ఐపీ కూడా గతి లేదు ఇక్కడ.
రోడ్ బ్లాక్ చేసిరమ్మా, మేము చెప్తాను నమ్ముతున్నాం, మేము చూసే పరిచయం అనుకుంటున్నాం. మీరు ఇట్లా మేము దేని గురించి చేపిస్తున్నాం అనుకుంటున్నాం మేము.
హై స్కూల్ సబ్జెక్ట్ ఇది, మా వల్ల కాదు.
వాళ్ళు నేర్చుకుంటూనే చేస్తున్నారు.
చాలా ఓపిక పట్టినాం మేము. గవర్నమెంట్ రామన్నాండి, ఇది పడుకుందా గవర్నమెంట్ ఏమైనా? స్టూడెంట్స్ ఫ్యూచర్ నాశనం అవుతుంటే ఇక్కడ అక్కడ కూర్చొని రూల్ చేస్తున్నారండి. మరి ముందు ఆర్సీ రమ్మనండి, చూసుకుందాము.
ఆర్సీ వస్తాం, మేము వస్తాం, మ్యాథ్స్ లెక్చరర్ కావాలి.
ఇక్కడ అడుగు పెడితేనే మేము స్కూల్లో అడుగు పెట్టేది. మేము గవర్నమెంట్ స్కూల్ని నమ్ముకొని వచ్చింది ఎందుకు?
ఆరు నెలల మ్యాథ్స్ లెక్చరర్ లేదంట.
తిని పడుకోవడానికా?
కాదు మేడం, మేము విని విని చాలా ఓపిక పట్టి
తొక్కల ఫెసిలిటీస్ మాకేమొద్దు, మాకు ముందు టీచర్స్ కావాలి. మా ఫ్యూచర్ ఇది. మేము ఫెసిలిటీస్ పట్టుకొని ఏమైనా అక్కడ ఊగుతామా? తినడానికి పడుకొని కాదు మేము హాస్టల్కి వెళ్ళింది.
లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ప్రెషర్ అయింది సార్ మాకు.
మా ఫ్యామిలీ ఒకటి కష్టాలు ఉంది మా ఫ్యామిలీకి.
లాస్ట్ టైంలో మ్యాథ్స్ మేడం వచ్చి అక్కడ స్కూల్ ఖరాబ్ అయితే కూడా మేడమ్స్ వచ్చి సర్వీస్ చేశారు సార్.
మా అయింది మేడం, టూ లెసన్స్ అయినాయి మేడం మాకు.
మీకు చేశారా లేదా నాన్న?
మీకు హాలిడేస్ టైంలో చేయలేదా?
మేడం ఆ సర్వీస్ చేశారు కానీ మాకు టీచరే లేదు అక్కడ. ఏం చేయాలి మేము ఉండి కూడా? టూ సబ్జెక్ట్ హై స్కోర్ అది మా లైఫ్ మేడం. అది మేము రోడ్ మీద వచ్చిందంటే అర్థం చేసుకోండి.
ఇది ప్రాసెస్ కాదు నాన్న, దీనికి ఒక ప్రాసెస్ ఉంది.
మేము మేడం మేము చాలా ట్రై చేసాం.
మీరు రాంగ్ వేస్తున్నాయి నాన్న.
మేడం, ఆ ప్రాసెస్
ఎడ్యుకేషన్ సెక్రటరీ వచ్చి కూడా ఏం చేయలేరు మేడం అక్కడ.
ఇది తప్పు నాన్న, ఇవి మీరు వే- మీరు ఎంచుకున్న వే వే తప్పు, ఈ వే తప్పు అనేది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.